గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో నాలుగు పార్లమెంటు స్థానాలు, సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నిక పోలింగ్కు అధికారులు శరవేగంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే పోలింగ్ కేంద్రాల దగ్గర వసతులు కల్పించిన అధికారులు ఈవీఎంలు, వీవీప్యాట్లు తరలించే ప్రయత్నంలో ఉన్నారు. ఇక దీంతో పాటు పోలింగ్ సిబ్బందికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు చేపట్టారు. రేపు ఉదయం ఐదున్నర గంటలకే మాక్ పోలింగ్ జరిగేలా ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తున్నారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో పోలింగ్ ఏర్పాట్లపై పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి సాగర్ అందిస్తారు. సాగర్, చెప్పండి, హైదరాబాద్ పరిధిలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో పోలింగ్ నిర్వహణకు ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
శిరీష, ప్రస్తుతానికి ఇప్పటికైతే ఎన్నికల ఏర్పాట్లకు అన్ని సర్వం సిద్ధం చేశారు. ఉదయం నుంచి ఈవీఎం డిస్ట్రిబ్యూట్ సెంటర్లను ఎన్నికల అధికారి రొనాల్డ్ రోస్ మరియు హైదరాబాద్ కలెక్టర్, హైదరాబాద్ సిపి కలిసి తనిఖీలు తనిఖీ తనిఖీలు చేశారు. అక్కడ ఎన్నికల సిబ్బందికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తున్నారు. అయితే హైదరాబాద్ లో మొత్తానికి వస్తే హైదరాబాద్ హైదరాబాద్ వరకు చూస్తే పంతొమ్మిది వందల నలభై నాలుగు పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. అయితే హైదరాబాద్కి వచ్చేసి ముప్పై మంది అభ్యర్థులు ఉన్నారు. మొత్తము మొత్తం ఇరవై రెండు లక్షల మంది ఓటర్లు ఉన్నారు. అయితే సికింద్రాబాద్ విషయానికి వస్తే పద్దె పద్దెనిమిది సికింద్రాబాద్ విషయానికి వస్తే ఇరవై ఒక లక్షల మంది ఉన్నారు. ఇక్కడ నలభై అత్యధికంగా చూసుకుంటే నలభై ఐదు మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. ఇక్కడ అభ్యర్థులు ఎక్కువ ఉండడంతో మూడు ఈవీఎంలను ఏర్పాటు చేశారు. అయితే ఎలాంటి ఇబ్బందులు లేకుండా సాయంత్రం వరకు ఈవీఎంలను ఎప్పటికప్పుడు వాళ్ళ పోలీసుల పర్యవేక్షణలో ఎప్పటికప్పుడు వాళ్ళ పోలింగ్ బూత్లకు చేరవేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే సాగర్, ఓటర్లకు ఇబ్బందులు కలగకుండా ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
అయితే ఇటీవల ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు ఎన్నికలు ఓటింగ్ ప్రక్రియ కొనసాగేందుకు ఏర్పాటు చేశారు. అయితే వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా క్యూలో నిలబడే వారికి ఫ్యాన్లు కానీ అటు కూలర్లు ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు వాళ్ళకు నీరు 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 అందించడము, వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలన్నీ ఏర్పాట్లు చేస్తున్నారు.
సాగర్, చెప్పండి, దివ్యాంగులు, వృద్ధుల కోసం పోలింగ్ కేంద్రాల వద్ద ఎలాంటి ఏర్పాట్లున్నాయి?
అయితే శిరీష, దివ్యాంగుల కోసం అయితే అక్కడ వీల్ చైర్లు ఏర్పాటు చేసి వాళ్ళకి సహాయకులుగా కొంతమందిని ఏర్పాటు చేశారు. వాళ్ళు పోలింగ్ బూత్ వచ్చిన తర్వాత వాళ్ళని తీసుకెళ్లి దగ్గర ఉండి వాళ్ళు ఓటు వేయించుకొని మళ్ళీ బయటకు తీసుకొచ్చారు. వీల్ చైర్ల నుంచి బయట వదిలిపెట్టడం జరుగుతుంది. అదే వృద్ధులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ దగ్గర నుండి తీసుకెళ్లి వాళ్ళని దగ్గర కుర్చీలో కూర్చోబెట్టడం కానీ అలాంటి ఓటు వినియోగించుకున్న తర్వాత వాళ్ళని వాళ్ళు వాళ్ళతో వచ్చిన చేరు గమ్యం చేరుకునే వరకు వాళ్ళని పర్యవేక్షణలో చూస్తున్నారు.
Thank you Sagar.